అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part 19. You are very strong person you know అంటున్న నిక్కీ మాటలకి, అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఒకడి చేతుల్లో కీలుబొమ్మగా మారిపోయాను అని కంటనీరు పెడుతున్న జ్వాలని, హే మెంటల్, ఏంటి అలా ఏడుస్తున్నావు? నో, నువ్వలా వీక్ అవ్వకూడదు, అతనికి అలుసైపోతావు. మన ప్రయత్నమైతే చేయాలిగా. సర్లే, ఎక్కువ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో అని కాల్ కట్ చేసింది నిక్కీ. అందుకేనా మార్నింగ్ కాలేజ్కి వెళ్ళను అంటే అడగ్గానే ఓకే చెప్పేశాడు. వీడు చేసిన దుర్మార్గాలు నాకు తెలీదు అనుకుంటున్నాడా అంటూ అద్వైత్ కోసం బయటకెళ్ళింది జ్వాల. కాఫీ తాగుతూ కనిపించాడు. మిస్టర్ అద్వైత్ నందా, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అంటూ మీద మీదకి వస్తుంటే ఆమె చెయ్యి పట్టి లాగి అతడి ఒడిలో కూర్చోబెట్టుకొని ఆమె మెడవంపులో పెదవులు నిలిపి, ఏమైంది పాప, ఎందుకంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? అతడి ఒడిలో కూర్చోబెట్టుకున్నందుకే పాప షాక్ అవుతుంటే మళ్ళీ అతని పెదవులు ఆమె మెడవంపులో తాకుతుంటే ఫ్రీజింగ్ పొజిషన్కి వచ్చేసింది. ఓయ్, మాట్లాడట్లేదు అన్నాడు హస్కీగా. అతడి మత్తైన మాటలకి గొంతుల నుండి మాట బయటకు రావట్లేదు. అతని పెదవులు ఆమె చెవి కొసని రెండు పెదవుల మధ్య నలిపేస్తుంటే సున్నితమైన అతని పెదవులు తాకుతుంటే కరెంట్ షాక్ కొట్టిన ఫీలింగ్ ఆమెలో. ఆమె చేతిలో ఉన్న అతడి డ్రెస్ని నలిపేస్తుంది. అబ్జర్వ్ చేస్తున్నాడు ఆమె ఫీలింగ్స్ని. కళ్ళు మూసుకొని కష్టంగా కంట్రోల్ చేసుకుంటుంది జ్వాల. చెప్పు బేబీ, ఎందుకంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు, ఏమైంది అన్నాడు. అప్పుడు తేరుకొని టక్కున అతని ఒడిలో నుండి దూకి, అసలేమనుకుంటున్నావు, నీ ఇష్టానికి టచ్ చేస్తున్నావు అంటున్న జ్వాలకి యాటిట్యూడ్ లుక్ ఒకటి విసిరి ఇలారా అన్నాడు. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఎటో చూస్తూ ఉంది. వస్తావా, నేను రప్పించుకోవాలా అన్నాడు స్టైల్గా. ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా? నేను చిన్న చిన్న ప్రాణులతో ఛాలెంజ్ చేయను పాప, ఫ్యాక్ట్ చెబుతున్నా. తమరి ఫ్యాక్ట్స్ నాకేం అవసరం లేదు. అయినా నువ్వింత రాక్షసునివి అనుకోలేదు. ఆల్రెడీ నా రాక్షసత్వం గురించి నీకు తెలుసు కదా పాప, కొత్తగా అనుకోవాల్సిందేముంది అన్నాడు డ్రామాటిక్గా. అతని మాటలకి అసహనంగా చూస్తూ, నీకు కొంచెం కూడా మానవత్వం అనేది లేకుండా అసలు ఎలా పుట్టావు ఈ భూమి మీద? నీలాంటి వాళ్ళు ఉండబట్టే మంచికి రోజులు లేకుండా పోతున్నాయి. అతను ఏం పాపం చేశాడని నా సీనియర్ని అలా చంపావు? ప్రేమిస్తే చంపేస్తావా అని అతడి కాలర్ పట్టి అడిగింది జ్వాల. ఆ మాట వినగానే అతడి పిడికిలు బిగిసింది. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ వాట్ అన్నాడు. ఏం తెలియనట్లు ఫేస్ అలా పెట్టకు, అతన్ని నువ్వే చంపేశావని నాకు బాగా తెలుసు. జ్వాలని కాసేపు అలాగే చూసి, మరి తెలుసు కదా ఎందుకు అరుస్తున్నావు అన్నాడు అంత దగ్గరగా ఉన్న ఆమెని మీదకి లాక్కుంటూ.
ఏయ్ don't touch అనింది. నువ్విలా అంటుంటే ఇంకా టచ్ చేయాలనిపిస్తుంది బేబీ అన్నాడు ఆమె స్ట్రక్చర్ తగిలేలా హత్తుకుంటూ. ఆమె పూల చెండు లాంటి పరువాలు అతని దృఢమైన ఛాతికి తగలగానే ఇద్దరి ఒళ్ళు చిన్నగా కంపించింది. అతని ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఆమె ఫీలింగ్స్ని లెక్కగడుతుంటే దూరం నెట్టడానికి ట్రై చేస్తూ ఉంది. దీనికోసమేనా నువ్వు అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు? నా గురించి తెలిసిన తర్వాత కూడా ఎందుకలా ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? చెప్పాగా నిన్ను కన్నెత్తి చూసినా అయినా చూడటం మాట అటుంచి మనసులో తలిచిన వాడికి అదే లాస్ట్ డే అవుతుంది. అయినా ఇంకెవరైనా ప్రపోజ్ చేశారా పాప? నాకు తెలియకుండా ఎవరైనా ఉంటే చెప్పేసి వాళ్ళని కూడా మన లెక్కల్లో నుండి తీసిపడేద్దాం అంటున్న అతని గుండెల మీద చేయి పెట్టి ఫోర్సుగా వెనక్కి తోసి, నువ్వసలు మనిషివే కాదు, రాక్షసునివి, బీస్ట్వి, రావణాసురునివి, చండశాసనుడివి అంటూ అరుస్తున్న ఆమె బుగ్గలు అతని చేతిలో చిక్కి ముందుకు వచ్చిన పెదాలు అతడి పెదాలతో ఎప్పుడో లాకయ్యాయి. అలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయని జ్వాల గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ అతడి చెస్టుపై చేతులు పెట్టి వెనక్కి తోస్తూ ఉంది. ఎంత అతన్ని వెనక్కి నెడుతున్నా ఆమె బలం అతడి బలం ముందు సరిపోవట్లేదు. ఇక గింజుకొని గింజుకొని విసుగొచ్చి ఆమె పెదాలని అతనికి రాసిచ్చేసింది. కసితీరా ముద్దు పెట్టి పెదవిని కొరికి బ్లడ్ని టేస్ట్ చేసి, నీ బ్లడ్లో ఏదో మత్తు ఉందే, విస్కీ తాగినంత కిక్ ఎక్కుతుంది అంటూ కింది పెదవి చిట్లి ఇంకా బ్లడ్ వస్తుంటే లిక్ చేస్తూ అంటాడు. అతని చేష్టలకి కోపంగా చూస్తూ, నువ్వసలు నిజంగానే మనిషివి కాదు, రక్తం తాగే రాక్షసుడివి. నన్ను టచ్ చేయకూడదు అని చెబుతున్నానుగా, ఎందుకు ఇలా టచ్ చేసి కోపం తెప్పిస్తున్నావు? నువ్వే చెప్పావు కదా పాప నేను రాక్షసుణ్ణి అని. నువ్వు చెప్పిన మాట నేనెందుకు వింటాను చెప్పు? రాక్షసుడు రాక్షసునిలాగే బిహేవ్ చేస్తాడు, మనిషిలాగా కాదు అంటూ ఆమె పెదాలని లిక్ చేశాడు. అప్పటి వరకు మండుతున్న పెదాలు కాస్త అతడి చల్లని నాలుక తగులుతుంటే కాస్త రిలాక్స్ అనిపించింది. అతని మాటలకి కోపం వస్తుంటే అతనితో ఏం మాట్లాడినా అనవసరం అని అతడి మీద నుండి లేచి అక్కడి నుండి తన రూమ్కి వెళ్తున్న జ్వాలని చిటికేశాడు. అక్కడే ఆగింది. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? నా రూమ్కి కనిపించట్లేదా అనింది. కనిపిస్తుంది కాబట్టే అడుగుతున్నాను, మూసుకొని సరిగ్గా సమాధానం చెప్పు అంటున్న అతన్ని వెనక్కి తిరిగి చూసి, చెప్పానుగా నీకు కండబలం ఉండొచ్చు, అంతేకాని నా మనసుని ఎప్పుడూ నువ్వు గెలుచుకోలేవు. నీ మనసుతో నాకు పనేముంది అంటావా? అలా అనుకున్న నెక్స్ట్ సెకండ్ నువ్వు నా దృష్టిలో పాతాళానికి పడిపోయినట్లే గుర్తుంచుకో అని వెళ్తున్న జ్వాల చెయ్యి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ అతడి చూపులు మాత్రం వేడిగా తగులుతున్నాయి ఆమెకి. సీ జ్వాల, సీ జ్వాల, నీ ఇష్టానికి ఊహించేసుకుంటే అన్నీ నిజాలైపోవు. వాస్తవంలోకి రా. ఎన్ని రోజులు బావిలో కప్పలాగా ఉంటావు?
అన్ని నిజాలు నీకే తెలుస్తాయి. ఒక్కోసారి మన చెవులు కూడా మనల్ని మోసం చేస్తాయి అని చెప్పి మూసుకొని వచ్చి డిన్నర్ చేసేళ్ళు, లేకపోతే అంటున్నా అతన్ని అలాగే చూసి లేకపోతే అనింది అతని మీదకి వెళ్తూ. ఇంకో క్షణంలో ఆమెను అమాంతం ఎత్తి డైనింగ్ చైర్లో కుదేసి ప్లేట్లో రైస్ పెట్టి ఆమె నోట్లో కుక్కాడు. నీకు నా మీద కోపం ఉంటే నా మీద మాత్రమే చూపించు, మోరోవర్ ఫుడ్ మీద చూపిస్తే పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది అని చెప్పి ఆమె నోట్లో కుక్కాడు ఫుడ్ని. రెండు దవడల నిండా పెట్టుకొని కోతిలా సీరియస్గా చూస్తూ ఉంది. ఆమెను అలా చూస్తుంటే అతనికి నవ్వొస్తుంది. దాన్ని కష్టంగా ఆపుకుంటూ తినిపించేసి ఆమె పెదాలను తుడుచుకొని టిష్యూ కోసం వెతుకుతుంటే జ్వాల బుగ్గలపై చేయి వేసి అతని వైపుకు తిప్పుకొని ఆమె పెదవులని అతడి నాలుకతో లిక్ చేసి no need for a tissue అన్నాడు. అతన్ని దూరం నెట్టి రూమ్కి పరిగెత్తింది జ్వాల. వెళ్తున్న తనని నవ్వుతూ చూసి అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోతుంటే అప్పుడే లోపలికి వచ్చిన మెయిడ్, అయ్యో మీరు తినరా బాబు అనింది. నాకొద్దు కాంతమ్మ, ఆకలిగా లేదు అంటూ వెళ్తుంటే, అదేంటి బాబు అలా అంటారు, ఎంతోమందికి ఫుడ్ పెట్టిన మీరు తినకుండా పడుకుంటే చాలా బాధేస్తుంది నాకు, ప్లీజ్ మా కోసం మీరు తినాల్సిందే అంటున్న ఆవిడ మాటలకి చిన్నగా స్మైల్ ఇచ్చి వచ్చి డైనింగ్ చైర్లో కూర్చున్నాడు. ఇంత ఆస్తి ఉండి కూడా మనశ్శాంతిగా ఎందుకు తినలేకపోతున్నారు బాబు, అంత కష్టం ఏమొచ్చింది అనింది కాంతమ్మ. ఆమెకు నవ్వే సమాధానంగా చెప్పాడు. ఇక అతనికి ప్రేమగా వడ్డించి పక్కనే నిలబడింది. మీరు తిన్నారా కాంతమ్మ? లేదు బాబు, మీరు తిన్నాక తింటాను. లేదు కాంతమ్మ, నా కోసం వెయిట్ చేయకండి, నా టైమింగ్స్ ఎప్పుడూ ఒకేలా ఉండవు, మీ టైంకి మీరు తినేయండి అని చెప్పి ఫాస్ట్గా తినేసి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని బాధగా చూసింది. ఎన్ని కోట్ల ఆస్తి ఉంటే ఏం లాభం, మనశ్శాంతి లేనిది అనిపించింది. పూరి గుడిసెలో ఉన్న నేను నా పెనిమిటి చాలా సంతోషంగా ఉంటాం, కానీ కూర్చొని తిన్న తరగని ఆస్తి సంపాదించారు. బంగారు ప్లేట్లో తినే అంత కెపాసిటీ ఉంది, అయినా కానీ మనస్ఫూర్తిగా తినలేకపోతున్నాడు అని బాధపడి ఆమె కూడా తినేసి ప్లేట్స్ అన్నీ నీట్గా సర్ది అక్కడి నుండి వెళ్ళిపోయింది కాంతమ్మ. చిన్నప్పటి నుండి ఇంట్లోనే వర్క్ చేస్తుంది కాబట్టి అంత క్లోజ్గా ఉంటుంది అతనితో. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన అద్వైత్ లేచి వర్కౌట్స్ చేసుకొని కాంతమ్మ కాఫీ ఇస్తే తాగుతూ పేపర్ చదువుతున్నాడు. ఎంతసేపటికి జ్వాల లేవకపోవడంతో, కాంతమ్మ తనని నిద్ర లేపావా? లేపాను బాబు, ఒంట్లో బాలేదని చెప్పింది. అవునా, ఏమైంది అనుకుంటూ రూమ్కి వెళ్ళాడు అద్వైత్. డీప్ స్లీప్లో ఉంది జ్వాల. ఇక డిస్టర్బ్ చేయాలనిపించలేదు. క్షణం చూసి ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. కాంతమ్మ వంట చేసి డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్పై సర్ది వెళ్ళిపోయింది.
ఫ్రెష్ అయి వచ్చిన అద్వైత్ హాల్ ఖాళీగా కనిపించడంతో ఇంకా లేవలేదా ఏంటి, సౌండ్ లేదు అనుకుంటూ రూమ్కి వెళ్ళిన అతనికి గట్టిగా అరుపులతో కూడిన ఏడుపు వినిపించింది. జ్వాల అంటూ అరిచి ఆమెను రెండు చేతుల్లోకి తీసుకొని ఏమైంది అని కంగారుగా అడుగుతుంటే జ్వాల చెప్పే పొజిషన్లో లేదు. కడుపు పట్టుకొని మెలకలు తిరుగుతూ గట్టిగా ఏడుస్తూ ఉంది. ఆమె అలా అవస్థ పడుతుంటే నందాకి చెమటలు పట్టేశాయి. జ్వాల ఏమైంది అని టెన్షన్తో అరుస్తున్న ఆమె అరుపులు ఆమెకు వినిపించట్లేదు. ఏం చేయాలో పాలుపోవట్లేదు అతనికి. బేబీ ఏమైంది అంటూ ఆమెను గుండెలకి హత్తుకున్నాడు. ఆ రూమ్ అంతా ఆమె ఏడుపుతో మారుమ్రోగుతుంది. చూడలేకపోతున్నాడు ఆమెని. ఇక వెంటనే రెండు చేతులతో లిఫ్ట్ చేయగానే అతని చేతులకి రెడ్ స్ట్రెయిన్స్ అంటి కనిపించాయి. కళ్ళు చిన్నవి చేసి చూశాడు. తన ప్రాబ్లం అర్థమైన అద్వైత్, అయినా కానీ ఇంత పెయిన్ ఉంటుందా? నో, ఇంతలా బాధపడుతుంది అంటే తనకి ఏదో ప్రాబ్లం ఉన్నట్లుంది అని తను డ్రెస్ చేంజ్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూనే ఆమెకు నొప్పి ఇంకా ఎక్కువ అవడంతో అది ఆలోచించే టైం కాదని ఆమె నడుం చుట్టూ కనబడకుండా బ్లాక్ కలర్ క్లాత్ చుట్టి అక్కడి నుండి వచ్చి కారులో కూర్చోబెట్టాడు. బాయ్ ఏమైంది అంటూ వచ్చారు జేమ్స్. వాళ్ళకి సమాధానం చెప్పకుండానే కార్ని స్టార్ట్ చేసి హాస్పిటల్కి పరుగులు పెట్టించాడు అద్వైత్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.